హాయ్ అండి, welcome to Srujana lifestyle. Today recipe వచ్చేసి ఎంతో టేస్టీ అండ్ ఈజీగా చేసుకునే ఎగ్ ఫ్రైడ్ రైస్. మనం ఎప్పుడన్నా నాన్ వెజ్ తినాలనిపించినప్పుడు ఎగ్తో ఇలా ఫ్రైడ్ రైస్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక గిన్నె తీసుకొని దానిలో ఒక 5 గుడ్లు పగలకొట్టి వేసుకోవాలి. ఇలా అన్ని గుడ్లు పగలగొట్టుకున్న తర్వాత దానిలో చిటికెడు మిరియాల పొడి, అలానే అర స్పూన్ సాల్టు, అర స్పూన్ కారం వేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. ఇలా అంతా బీట్ చేసుకున్న తర్వాత ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని దానిలో ఒక స్పూన్ ఆయిల్ వేసి మొత్తం స్ప్రెడ్ చేయాలి. ఇలా ఆయిల్ అంతా అప్లై చేసిన తర్వాత మనం ముందుగా బీట్ చేసి పెట్టుకున్న ఎగ్ని వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఎగ్ అయితే బాగా ఉడికిపోయిందండి. ఇలా దీన్ని కొంచెం చల్లారిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా అన్నీ చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో అర స్పూన్ పసుపు వేసుకోవాలి. అలానే ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. కారం ఒక స్పూన్ వేసుకోవాలి. సాల్ట్ కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ 2 స్పూన్లు వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ లేకుండా ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఫుడ్ కలర్ ఒక చిటికెడు వేసుకొని మళ్ళీ మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టి దానిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ బాగా ఫ్రై అయిపోయినాయి. వీటన్నిటిని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇంకో కళాయి పెట్టుకోవాలి. దానిలో ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యాబేజీ, క్యారెట్ వేసుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలోనే ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకొని మంటని హై ఫ్లేమ్లోనే ఉంచుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ని ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు వేసుకోవాలి. అలానే కారం ఒక స్పూన్ వేసుకోవాలి. ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా హై ఫ్లేమ్ మీద చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన దానిలో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రైస్ వేసుకోవాలి. మొత్తం రైస్ వేసుకున్న తర్వాత అడుగు నుండి పైకి గెరటితో బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ వెనిగరు, అలానే ఒక స్పూన్ సోయా సాసు, అలానే ఒక స్పూన్ చిల్లీ సాస్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మంటని మాత్రం హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేయాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. అంతేనండి, చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ కూడా డామినేట్ చేస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.